నమస్తే, welcome to our channel. గత కొన్ని రోజుల క్రితం సాక్షి మీడియా కథనాల్లో లోకేష్ వీకెండ్ వస్తే చాలు హైదరాబాద్ వెళ్తారు, ప్రజాధనాన్ని ఖర్చు చేస్తూ స్పెషల్ ఫ్లైట్స్లో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఆయనకు అటు ఇటు తిరగడమే అలవాటైపోయింది అన్న కథనాలను చూసాం. కానీ ఈరోజు ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అది ఏంటి అంటే లోకేష్ తన సొంత ఖర్చులతోనే ఈవెన్ ప్రభుత్వ పనులకు ఆయన విదేశాలకు వెళ్తున్నా, పక్క రాష్ట్రాలకు వెళ్తున్నా తన సొంత నిధులతోనే వెళ్తున్నారనే కథనాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రామ్ బ్రహ్మం గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
మనం కొన్ని రోజుల క్రితం చూసాం లోకేష్ ఇష్టారీతి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ స్పెషల్ ఫ్లైట్స్ అది ఇది హెలికాప్టర్స్ కానివ్వండి హైదరాబాద్ వెళ్తున్నారు, వీకెండ్స్ వస్తే చాలు ఆంధ్రప్రదేశ్ని మర్చిపోయారు, పరిపాలించడాన్ని మర్చిపోయారు అన్నట్టుగా పలు కథనాలు చూసాం. ఈరోజు లోకేష్ గారి గురించి ఒక న్యూస్. మరి ప్రభుత్వం తరపున ఏ పనైనా సరే, లేదు అంటే తన సొంత పనైనా సరే ఆయన బయటకు వెళ్తున్నారు, పక్క రాష్ట్రానికి వెళ్తున్నారు, ఈవెన్ విదేశాలకు వెళ్తున్నారంటే ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు, తన సొంత డబ్బులతోనే వెళ్తున్నారంట. మరి దీన్ని ఏ విధంగా చూడాలి?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమెరికా వెళ్ళాడు, ఇంగ్లాండ్ వెళ్ళాడు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దుబాయ్, చాలా దేశాలు వెళ్ళొచ్చాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన సొంత నిధులు ఖర్చు పెట్టుకుని వెళ్ళొచ్చాడు. ఈ మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ పేటీఎం బ్యాచ్, ఆ వక్రాక్షి పేపరు, లోకేష్ హైదరాబాద్ వెళ్తున్నాడు, వస్తున్నాడు, విదేశ పర్యటన చేస్తున్నాడు, ప్రజా సొమ్ము దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు రాసుకొచ్చారు వాళ్ళు. వాళ్ళ చెంప పెట్టి కొట్టినట్టు, చెప్పుతో కొట్టినట్టు సురేష్ అనే ఆర్టీఐ కార్యకర్త అతను ఎందుకు అప్లై చేశాడో, వాస్తవాలను బయటికి తెద్దామని అప్లై చేశాడా, లేదంటే వీళ్ళ మాటలని తీసుకుని అతను అప్లై చేసి ప్రజలకు నిజం చెప్దామని చెప్పి చేశాడు. సురేష్ అనే వ్యక్తి కార్యకర్త అప్లై చేశాడు. ఆర్టీఐ మొత్తం వాళ్ళు స్పష్టంగా పేర్కొన్నారు, ఏ పర్యటనకు కూడా ప్రభుత్వ సొమ్ము రూపాయి ఖర్చు పెట్టలేదు, అన్నీ ఆయన సొంత ఖర్చులతోనే వెళ్ళొచ్చాడని చెప్పి స్పష్టం చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే nara lokesh ఆయన వచ్చింది ప్రజలకు సేవ చేయడం కోసం. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ దోచుకుందామని రాలా ఆయన. ఆయన అమెరికాలో ఎంబీఏ చేశాడు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు, చక్కగా వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు, ప్రజాసేవ చేశాడు. నా సొంత రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలి, నేను నేర్చుకున్నదంతా ఉపయోగించి ఆ రాష్ట్రాన్ని బాగు చేయాలన్న కోరిక ఆయన ఇక్కడికి వచ్చాడు. అప్పటికే ఆయన తండ్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అంతకుముందు రామారావు ముఖ్యమంత్రి, ఇద్దరు ముఖ్యమంత్రుల ఇంట్లో పుట్టిన nara lokesh పదవులు చూడటం కొత్త కాదు. లేదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దోచుకునే ఉద్దేశం ఆయనకు లేదు. కేవలం ప్రజలకు సేవ చేయాలి. వరల్డ్ బ్యాంక్లో పనిచేసినప్పుడు, ఇతర దేశాలు తిరిగినప్పుడు అక్కడ ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, ఆ సామాజిక స్పృహని అలవర్చుకున్న లోకేష్ నా రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేస్తే, ఈ కార్యక్రమాలు చేస్తే ప్రజల జీవనగతి మారుతుంది, జీవనశైలిని మార్చవచ్చు అన్న ఉద్దేశంతో రాష్ట్రానికి వచ్చాడు. టీడీపీలో జనరల్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి కార్యకర్తలు ఎలా మమేకమయ్యాడో చూసాం. అలాగే 2019లో ఓడిపోయిన అదే నియోజకవర్గంలో పనిచేస్తూ తన సత్తా నిరూపించి 90,000 ఓట్లకు పైగా రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీ మూడో స్థానంలో నిలిచాడు ఆయన. మంగళగిరి లాంటి స్థానంలో టీడీపీ పార్టీ పెట్టే ఒకసారి గెలిచింది. అక్కడ మళ్ళీ 30-40 సంవత్సరాల తర్వాత గెలిచిన వ్యక్తి nara lokesh, అది భారీ మెజార్టీతో. అక్కడ ఆయన సామాజిక వర్గం లేదు. ఆయన సామాజిక వర్గం ఓట్లు బాగుంటే 10,000 లోపు ఉంటాయి. అయినా 90,000 ఓట్లు పైచిలకు మెజార్టీ తెచ్చుకున్నాడంటే ఆయన క్రమశిక్షణ, ఆయన ప్రజలతో మమేకమైన తీరు ఎంత అద్భుతంగా ఉందో ఆ విజయం చూపిస్తుంది. అవన్నీ జీర్ణించుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోక ఆయన వ్యక్తిత్వ హననం చేసి ఆయన స్థాయిని తగ్గించి జగన్మోహన్ రెడ్డి స్థాయిని nara lokesh స్థాయితో పోల్చే ప్రయత్నంలో బాగా చేస్తున్న ఆరోపణలు ఇవన్నీ.
సార్, ఇక్కడ ఇంకో అంశం గమనిస్తే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2 కిలోమీటర్లన్నర అయినా సరే హెలికాప్టర్లోనే వచ్చేవారు, కారు కూడా యూజ్ చేసేవాళ్ళు కాదని చెప్పి చెప్పారు. అధికారం పోయిన తర్వాత ఇక్కడ తన సొంత డబ్బులతో ఎక్కడ వెళ్ళాలో అని చెప్పి హెలికాప్టర్ మానుకుని మరీ ఫ్లైట్లో వెళ్తున్నారు బెంగళూరు అనే వార్తలు కూడా వచ్చాయి. అటువంటి నేపథ్యంలో లోకేష్ గారి పైన ఇటువంటి ప్రచురించడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి చేసే దగుల్బాజీ పనుల్ని, వెధవ పనుల్ని, అరాచకాలని ప్రజలు గమనించకుండా లోకేష్ని ఎదురంగా టార్గెట్ చేసి విమర్శిస్తే పబ్లిక్ డైవర్షన్ అంతా లోకేష్ మీద ఉంటుంది, ఈ వార్తల మీద ఉంటుంది. జగన్ రెడ్డి మీద వచ్చే ఆరోపణలే చేసే చెత్త పనులను ఎవరు పట్టించుకోవాలనే ఉద్దేశంతో చేసే ప్రయోగాలు అవన్నీ. గతంలోనే బాడీ షేమింగ్ చేశారు లోకేష్ది, ఏమైంది? వాళ్ళ కొరి వాళ్ళే గోక్కున్నట్టు అయింది. యువగళ ప్రారంభం చేశాడు ఆయన. యువగళంలో ప్రజలతో మమేకం తీరు చూసి జగన్మోహన్ రెడ్డి మతి భ్రమించి ఎలా చిందులు దొక్కాడో మనం చూసాం. మొన్న కూటమి ఘన విజయం సాధించగల కారణం చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ ఒకటి, లోకేష్ యువగళం పాదయాత్ర ఒకటి, Pawan Kalyan గారు ముందడుగు, మూడు ప్రధాన కారణాలతో కూటమి విజయ దుందుబి మోగించింది. ఇవన్నీ చేసింది ఎవరో? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేతకాని రాజకీయం, చేతకాని పాలన, దోపిడీ విధానం చూసి ప్రజలు విసిగెత్తిపోయి వీళ్ళని ఎరాజ్ చేసిన తీరు చూసి ఇక ఈ రాక్షసులు మనకొద్దు, ఈ రాక్షస పాలన మనం భరించడం ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి 11కు పరిమితం చేసి కుదేలు చేసి ఓడించి అతన్ని బయటికి పంపించి వీళ్ళ పాలన తెచ్చుకుని వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో చూస్తున్నాం మనం. ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని వాళ్ళు చేసిన తప్పులు సరి చేసుకోకుండా, ప్రక్షాళన చేసుకోకుండా ఇవాళకి అదే పందా కొనసాగిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఉండి ప్రజలకు మొహం చూపించలేక యలహంక పారిపోయాడు. అక్కడి నుంచి వీకెండ్ పాలిటిక్స్ చేస్తున్నా అన్న పేరుతో ఇక్కడికి వచ్చి ఏం పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయనకు కూడా తెలియదు. ఈ 17 మాసాల్లో ఆయన తీసుకున్న ఏ కార్యక్రమం అయినా ఫెయిల్ అవటం తప్ప సక్సెస్ అయింది ఒకటి లేదు. విద్యార్థి ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకున్నా ఫెయిల్ అయింది, రైతు పోరాటం అయినా ఫెయిల్ అయింది, రైతు యాత్ర ఫెయిల్ అయింది. ఏ కార్యక్రమం తీసుకున్నా కోటి సంతకాలు హైదరాబాద్లో జనాన్ని పెట్టి గ్రీన్ మ్యాట్లు చేసి షో చేసి చూపించారు తప్ప కోటి సంతకాలు ఎక్కడ జరిగినాయి?
కోటి సంతకాలు సేకరణ, ఈవెన్ గవర్నర్తో భేటీ అవుదాం అనుకున్నా అవ్వనటువంటి పరిస్థితి.
ఎట్ట ఉంది అసలు? నిజం ఉంటే కదా అక్కడ. ఇప్పుడు గవర్నర్ దగ్గరికి ఇలా కోటి సంతకాలు సమర్పించాలంటే ఆయనకి ఒక వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళ రిపోర్ట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. అవి చూసి తెప్పించుకోకుండా అంత ఈజీగా ఉండదు. ఆ కోటి సంతకాలు కూడా మమ్మ అనిపించి ఏదో గ్రీన్ మ్యాట్ పెట్టి 10 మందిని పోగు చేసి హైదరాబాద్లో కొంచెం ర్యాలీ చేస్తే కోటి సంతకాలు అవుతాయా?
కాదు కదా. అవన్నీ భ్రమలు. ప్రజల్ని భ్రమంలో పెట్టి తమ దోపిడీని బయటికి రాకుండా, ఈ నడుస్తున్న కేసుల్ని బయటికి రానివ్వకుండా ప్రజల దృష్టిని మళ్లించడానికి చేసే ప్రయత్నం తప్ప జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీని అడ్డం పెట్టుకుని చేసేది కూడా ఏం లేదు, శూన్యం. ప్రస్తుతం పార్టీ శూన్యంలో ఉంది. అది ఎప్పుడు ఎక్కడ పడిపోతుందో ఎక్కడ మునిగిపోతుందో కూడా తెలియని పరిస్థితి. ఆ ఉన్న కొద్ది మందిని కాపాడుకుంటానికి జగన్మోహన్ చేసే విశ్వ ప్రయత్నాలు ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు. ఆ పార్టీ నడపలేడు. 2029లో ఆ పార్టీ పోటీ చేసే అవకాశం కూడా లేదు.
సార్, ఇప్పుడు మన కూటమి అధికారంలో ఉండగానే కాదు, వైసీపీ హయాంలో కూడా nara lokesh గారిని టార్గెట్ చేయడం చూసాము. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం IT మినిస్టర్గా అదేవిధంగా ఎడ్యుకేషనల్ మినిస్టర్గా చేస్తున్నారు లోకేష్. లోకేష్ గారి పనితీరు ఏ విధంగా ఉంది?
కూటమి అధికారంలో రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన టార్గెట్ చేశారు. వాళ్ళకి పాలన చేతకాక, వాళ్ళు చేసింది ఏమి లేక, వాళ్ళ దోపిడీని, వాళ్ళు చేసే అరాచకాలని, వాళ్ళ దారుణాలను దృష్టిని మళ్లించడానికి, ప్రజల నుంచి దృష్టి మళ్లించడానికి లోకేష్ గారిని కామెంట్ చేసుకుంటా, లోకేష్ గారిని వ్యక్తిగత హననం చేసుకుంటా వాళ్ళ దోపిడీ వాళ్ళు కొనసాగించుకుంటూ వచ్చారు. అయిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చినాక కూడా వాళ్ళ టార్గెట్ లోకేష్ గారే. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత nara lokesh గారు సుమారుగా 23 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చి, ప్రపంచ దిగ్గజ సంస్థలు తీసుకొచ్చి వాళ్ళ వైజాగ్లో పరిశ్రమలు చూస్తున్నాం, రాయలసీమలో తెచ్చిన పరిశ్రమలు చూస్తున్నాం, అమరావతిలో తెచ్చిన పరిశ్రమలు చూస్తున్నాం. సుమారు 23 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఆయన తీసుకొచ్చాడు. దాంట్లో 11-12 లక్షల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అవుతున్నాయి. ఆర్ఎస్ఆర్ మిత్ర లాంటి పరిశ్రమలు ప్రారంభోత్సవాలు చేసుకున్నాయి. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా ఆపింది కూడా లోకేష్ గారే. ముఖ్య భూమిక పోషించాడు ఆయన, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు కూడా పోరాడారు, ఆపారు. కానీ ప్రధాన భూమిక పోషించి ఢిల్లీ 4 సార్లు తిరిగి అక్కడ ఆ సెంటిమెంట్ని వాళ్ళకి ఎత్తి చూపించి దాన్ని ఆపింది ఆయనే. అలాంటి పనితీరు కనబచ్చే లోకేష్ గారిని టార్గెట్ చేసుకుని ఇంకా దొంగ జగన్మోహన్ రెడ్డిని కాపాడుకునే ప్రయత్నం చేయటం వాళ్ళ నీచబుద్ధిని బయటపడుతుంది తప్ప అంతకంటే వేరేం కనబడట్లా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.